నమస్తే అండి. వేమన శతకంలో 24వ పద్యం నేర్చుకుందాం. ఎలుక తోలు తెచ్చి ఎన్నాళ్ళు ఉతికినా నలుపు నలుపే గాని తెలుపు కాదు. ఎలుక తోలు తెచ్చి ఎన్నాళ్ళు ఉతికినా నలుపు నలుపే గాని తెలుపు కాదు. కొయ్య బొమ్మ తెచ్చి కొట్టినా పలుకునా విశ్వదాభిరామ వినురవేమా. ఈ పద్యం యొక్క భావం నేర్చుకుందాం. ఎలుక తోలు, ఎలుకను తెచ్చి ఎన్నాళ్ళు మీరు సర్ఫ్ పెట్టేసి ఉతికినా, రిన్ సోప్ పెట్టి ఉతికినా సరే అది నల్లగానే ఉంటుంది కానీ తెలుపు అవుతుందా? కాలేదు కదా. అదే విధంగా కొయ్యి బొమ్మను తెచ్చి, ఒక కర్ర బొమ్మను తెచ్చి కొడుతుంటే నువ్వు పలుకు పలుకు అంటే అది మాట్లాడుతుందా? మాట్లాడలేదు. అదేవిధంగా దుష్టులకు కూడాను ఎంత చెప్పినా సరే వాడు మారడు అని పద్యం యొక్క భావం. అంటే బొగ్గు ఉంది, ఆ బొగ్గును అరగదీస్తున్న కొద్ది బొగ్గే వస్తుంది, అంతేగాని కొత్తగా మెరుపు అనేది రాదు. ఈ పద్యము మరొకసారి చెప్పుకుందాం. ఎలుక తోలు తెచ్చి ఎన్నాళ్ళు ఉతికినా నలుపు నలుపే గాని తెలుపు కాదు. కొయ్య బొమ్మ తెచ్చి కొట్టినా పలుకునా విశ్వదాభిరామ వినురవేమా. అంటే దుష్టులు తమ సహజ గుణము ఎప్పటికీ కోల్పోరు అని పద్యం యొక్క భావము. నమస్తే అండి.